హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. బిర్యానీ కన్నా చాలా రుచిగా ఉండే మంచి రైస్ ఐటమ్ అయితే మీకైతే చూపించబోతున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది చేసుకునే విధానం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది టమాటాలతో అలాగే మిల్ మేకర్తో చేసే రైస్ ఐటమ్ అనమాట. ఇది రెగ్యులర్గా చేసే టమాటా రైస్కి కొంచెం భిన్నంగా ఉంటుంది. ఇది ఒక్కసారి చేసుకొని తిన్నారంటే బిర్యానీని అయితే మర్చిపోతారు, అంత రుచిగా ఉంటుంది. అంత ఇప్పుడు ఈ టమాటా రైస్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది నేనైతే మీకు హన్వీస్ కిచెన్లో చే చూపించబోతున్నాను. ఇప్పుడు దీనికోసం ముందుగా అయితే ఒక బౌల్లో బిర్యానీ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ బిర్యానీ రైస్ లే అవైలబుల్గా లేని వాళ్ళైతే నార్మల్ రైస్తో చేసుకున్నా కానీ ఈ రైస్ చాలా బాగుంటుంది. దీన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేయండి. వాష్ చేసేసి దీన్ని వాటర్ పోసి కనీసం టెన్ మినిట్స్ అయినా నాననివ్వాలి. మంచినీళ్ళు పోసి ఒక టెన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ నానితే ఇంకా బాగుంటుందండి. టైం ఉంటే కనుక ఒక ట్వంటీ మినిట్స్ వరకు నాననివ్వండి. దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వేరొక బౌల్ తీసుకొని దాంట్లో మిల్ మేకర్ని యాడ్ చేసుకొని దీంట్లో మరుగుతున్న వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలి. అంతలోకి ఇవి మనకి మిల్ మేకర్ అనేది చాలా సాఫ్ట్ అవుతుంది. తర్వాత మరొక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా టమాటాలకి మీడియం సైజుగా ఉన్న టమాటాలను నాలుగైతే తీసుకుంటున్నాను. తీసుకొని ముందు ముచ్చికలు తీసేసి వెనక ఇలా నాలుగు ఘాట్లుగా పెట్టామంటే మనకి స్కిన్ తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా చేసిన టమాటాలని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మరగనివ్వాలి. ఈ మరిగే టైంలోనే దీనికి ఓల్ గరం మసాలాని వేసుకోవాలి. అలాగే ఇక్కడ కొన్ని వెల్లుల్లి రెమ్మలను అయితే పీల్ తీసేసి ఇక్కడ ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెమ్మలను అయితే వేస్తున్నాను. తర్వాత ఒక బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే దీన్ని ఉడకనివ్వండి. మనకి ఐదు నిమిషాలు ఉడికితే మనకి టమాటా మీద ఉన్న స్కిన్ అంతా కూడా ఊడి పక్కకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమాటాల పైన ఉన్న స్కిన్ అంతా తీసేసుకొని వెల్లుల్లి రెమ్మలు టమాటాలను సపరేట్ చేసుకోవాలి. అలాగే వాటర్ని అయితే పడేయకుండా అలా ఉంచండి. తర్వాత వీటన్నిటిని ఒకసారి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అంతా కారం పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ అంతా మనకి గరం మసాలాని యాడ్ చేసి ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి మనకి బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. అలాగే మనం టమాటాలు ఓల్ గరం మసాలా వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని మనకి బియ్యం కొలతలు ఇప్పుడు నేను రెండు గ్లాసుల బియ్యానికి కాను మూడు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకున్న బియ్యాన్ని బట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. దీన్ని సిమ్లో పెట్టేసేసుకొని మరగనివ్వాలి. మనకి వాటర్ మరిగేలోపు పక్కన స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టేసుకోవాలి. కుక్కర్ని పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అలాగే ఒక టీ స్పూన్ అంతా నెయ్యిని కూడా యాడ్ చేయండి. మనకి నెయ్యి ఫ్లేవర్ అనేది దీంట్లో చాలా బాగుంటుంది. తర్వాత హోల్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఒక బిర్యానీ ఆకుతో సహా హోల్ గరం మసాలాని అయితే ఇక్కడ యాడ్ చేయండి.
యాడ్ చేసి మీడియం సైజు ఉల్లిపాయనైతే సన్నగా తరిగేసేసి ఈ ముక్కల్ని యాడ్ చేసి ఇవి కొంచెం వేగేంత వరకు వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని వేసుకొని అవి కూడా వేగనిచ్చి తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఈ పసుపును కూడా యాడ్ చేసుకున్న తర్వాత టమాటాన్ని చిన్న చిన్న ముక్కలుగా ఒక టమాటాని కట్ చేసి వేసుకోండి. మధ్య మధ్యలో మనకు ఈ టమాటా ముక్కలు తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగనిద్దాము. తర్వాత మనం ముందుగానే హాట్ వాటర్లో వేసి పెట్టిన మిల్ మేకర్ని వాటర్ పిండేసేసుకొని వేసుకొని ఆయిల్లో వేగనివ్వాలి. మిల్ మేకర్ అనేది ఆయిల్లో వేగితే చాలా బాగుంటుంది ఈ రైస్లో. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసి ఈ టమాటా ప్యూరీ బాగా ఉడకనివ్వాలి. మనం వేసుకున్న ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు యాడ్ చేసేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మరగపెట్టుకున్న వాటర్ని కూడా యాడ్ చేసి ఇందులో సాల్ట్ని కూడా యాడ్ చేయాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. సాల్ట్ని కూడా యాడ్ చేసేసి దీంట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసి ఇక్కడ నేను రెండు విజిల్స్ రానిస్తున్నాను. మీరు తీసుకున్న బియ్యాన్ని బట్టి విజిల్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత బాగా రైస్ అనేది పొడి పొడిలాడుతూ కలర్ఫుల్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా సర్వ్ చేసుకున్న మన ఈ రైస్ని అయితే రైతాతో కానీ లేదా ఇలా ఒట్టిగా తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఒట్టిగా తిన్నా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఏ కర్రీస్ లేకుండా కూడా చక్కగా తినేసేయచ్చు. లేదా ఇలా రైతాతో తిన్నా చాలా బాగుంటుంది. నచ్చిందా నచ్చితే తప్పకుండా ఇలా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.